బాగా మాడింది చపాతీ. ఉగాది పండక్కి నాకు వడ్డాణం తీసిమంటే చిన్ని నడుముకి ఈయన తీసేయకుండా రకరకాల కారణాలు చెప్తాడు. ఇప్పుడు చపాతీ మాడింది, ముందు ముందుకు ఆయన జీవితమే మాడిపోతుంది.
బా, ఆకలి అవుతుంది. ఏమే, ఎంతసేపు ఆ చపాతీ చేయమని చెప్పి, తొందరగా తీసుకొని రా.
చపాతీ కాలుతాంది, ఉండండి. ఆడోళ్ళతో కానీ పెట్టుకుంటే దబిడి దిబిడే. ఉండు చెప్తా. వస్తున్నా కదా, ఎందుకు నీకు అంత తొందర? చపాతీ కాలల్లా వద్దా? పట్టు తిను.
ఏంది చపాతీ ఏంది ఇట్లా మాడిపోయింది? ఏంది ఇట్లా చేసినావు?
నువ్వే నేను చెప్పిన షాప్లో తీసుకురమ్మంటే ఏదో డొక్కు షాప్లో తీసుకొచ్చినావు, మాడిపోయిన గోధుమ పిండి. అందుకే చపాతీలు కూడా మాడిపోయినాయి.
గోధుమ పిండి మాడిపోయింది తెచ్చినాడా? అట్లెట్లు ఇస్తాడా? గోధుమ పిండి మాడేది ఏంది నాకు అర్థం కాదు.
నువ్వు కూడా వడ్డాణం తీసేయమంటే నల్లగా అవుతుంది నల్లగా అవుతుంది అని చెప్పినావు కదా, అందుకే చపాతీ కూడా నల్లగైంది.
చపాతీకి వడ్డానానికి లింక్ ఏంది? తిక్క మొగందానా. నిన్న కూడా అంతే, మాడిపోయిన ఆమ్లెట్ వేసి ఇచ్చినావు.
కోడి మాడిపోయిన గుడ్డు పెడితే నేనేం చేయాలా? కోడి మాడిపోయిన గుడ్డు పెడితే నేనేం చేయాలా? వడ్డాణం తీసుకురంటే నల్లగా అవుతుంది నల్లగా అవుతుంది అన్నావు కదా, ఇది కూడా అంతే.
బా, ఏంది నువ్వు అన్నిటికీ వడ్డానానికి లింక్ పెడతావు? కోడి మాడిపోయిన గుడ్డు పెట్టిందంటావు, గోధుమ పిండి మాడిపోయినది ఇచ్చినాడంటావు. బా కర్మనే కాదు. నీ సైజుకు వడ్డానం కొనేయాలంటే ఒక ఇండ్లు అనంతపురం అంతా అమ్మల్లా, అది కుదురుతుందా? నా మాటిని ఆ వడ్డానం మర్చిపోయి చిన్నది ఏదన్నా చిన్న రింగ్ తీసుకో చాలు.
నువ్వు అనంతపురం అమ్ముతావు, ఆంధ్రానే అమ్ముతావు, నాకు మాత్రం వడ్డాణం తేవాల్సిందేదే, నాకేం సంబంధం లేదు. అంతవరకు అన్ని మారుతానే ఉంటాయి.
ఏంది నీ నడుముకు వడ్డానం చేయించాలంటే అనంతపురం ఆంధ్ర ఏం సరిపోతుంది చెప్పు? సౌత్ ఇండియా మొత్తం అమ్మేయాల. అయినా మాడిపోయిన చపాతీలకి కొబ్బరి పొడి వేసి ఇచ్చినా కొద్ది పెరుగన్న వేయచ్చు కదా.
<laughs> అవన్నీ కుదరదు. నువ్వు నాకు వడ్డాణం తీసి నీకు అప్పుడు గట్టి పెరుగే కాదు గుత్తి వంకాయ కూర కూడా చేసి పెడతాను. అంతవరకు మాడిపోయిన చపాతి తినాల్సినదే.
తప్పదా?
తప్పదు. నువ్వు వడ్డాణం తీసిచ్చేంత వరకు నీ జీవితంలో అన్నీ మాడిపోతానే ఉంటాయి.
మీకు కూడా ఇదే ప్రాబ్లం ఉందా ఇంట్లో? బయట చూస్తే సూర్యునితో మాడిపోతాను, ఇంట్లో చూస్తే పిల్లలతో మాడిపోతాను. బంగారు వడ్డానం చేయించాలంటే ఏమేమి మాడిపోతాయి నాకే అర్థం కావడం లేదు.